హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. రెండో ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు రాని వారికి 920 రూపాయలు, అలాగే మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్ రాని వాళ్ళకి 920 రూపాయలు కలిపి విడుదల చేయబోతున్నారు. ప్రజెంటు డబ్బులు పడుతున్నాయి కూడా, పడని వాళ్ళకి ఎప్పటి వరకు పడతాయి, డబ్బులు పడాలంటే ఏం చెయ్యాలి ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మూడో విడత గ్యాస్ సిలిండర్ సబ్సిడీ కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. తాజా సమాచారం ప్రకారం ప్రభుత్వం దీనిపై సానుకూలంగా స్పందించింది. డిసెంబర్ వరకు ఉండే మూడో విడత సబ్సిడీని ఈ నెల చివరి నుంచి డిసెంబర్ చివరి వరకు దశల వారీగా విడుదల చేయనున్నారు. ఇప్పటికే కొంతమందికి రెండో విడత వచ్చేసింది, ఇంకొంతమందికి ఈకేవీసీ పూర్తయ్యాక మూడో విడత కూడా నవంబర్ డిసెంబర్లో జమ అవుతుందని అధికారులు చెబుతున్నారు. ముఖ్యంగా కృష్ణా, గుంటూరు ప్రాంతాల్లో డబ్బులు ఇప్పటికే చేరుతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో డిసెంబర్ 10వ తేదీ వచ్చేలోపు మ్యాక్సిమం పడిపోతాయి. మీకు సబ్సిడీ పడకపోతే బ్యాంకుల దగ్గర తిరగాల్సిన అవసరం లేదు, మీ మొబైల్కు మెసేజ్ వస్తుంది. లేదంటే వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా గ్యాస్ సబ్సిడీ వివరాలు సులభంగా చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే వెబ్సైటు ప్రస్తుతం సరిగ్గా పనిచేయడం లేదు. ఎవరికైనా సమస్యలు వస్తే గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి ఆధార్తో ఈకేవీసీ చేసుకుంటే చాలు, మీ ఫేసు ఫోటో తీసి ప్రాసెస్ పూర్తి చేస్తారు. ఆ తర్వాత సబ్సిడీ సమయానికి పడుతుంది. అలాగే మీ ఫోన్ నెంబర్ను గ్యాస్ కనెక్షన్కు రిజిస్టర్ చేసుకుంటే ఒకటో నెంబర్ నొక్కగానే బుకింగ్ అవుతుంది. వేరే నెంబర్లతో బుక్ చేస్తే సమస్యలు వస్తాయి. 3 ఉచిత సిలిండర్ల కోసం 920 రూపాయల చొప్పున డబ్బులు పడుతుంటాయి. అంటే రాష్ట్ర ప్రభుత్వం 870 రూపాయలు విడుదల చేస్తుంది. తర్వాత కేంద్ర ప్రభుత్వం 50 రూపాయల సబ్సిడీని విడుదల చేస్తుంది. మొత్తం 920 రూపాయలు మీ అకౌంట్లో జమ అవుతాయి. ఇది సర్కిల్ లాగా కొనసాగుతూనే ఉంటుంది. సో ప్రస్తుతం రెండో సిలిండర్ రాని వారికి 2 + 3 సిలిండర్ల డబ్బులు కలిపి కూడా పడుతున్నాయి. సో బ్యాంక్ అకౌంట్ అయితే చెక్ చేసుకుంటూ ఉండండి. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.